ఉగాది ప్రసాదాన్ని తినే ముందు ఈ శ్లోకం చెప్పుకోవాలి. శతాయుః వజ్రదేవాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ క్షణం. అంటే ఏంటి అంటే శతాయుహు అంటే 100 సంవత్సరాల ఆయువు, వజ్రదేహాయ వజ్రం లాంటి శరీరం అంటే సంపూర్ణ ఆరోగ్యం, సర్వసంపత్ సకల సంపదలు, కరాయచ వసగునది అంటే ఇచ్చునది, సర్వారిష్ట సకల అరిష్టాలు అంటే అన్ని ఇబ్బందులు కూడా, వినాశాయ నశింపజేయునది, నింబకం అంటే ఈ షడ్రుచుల ఉగాది ప్రసాదం, దళభక్షణం భక్షించటం వలన అంటే తినడం వలన అని. ఉగాది పచ్చడి ఈ భావంతో తినండి, అందరికీ మంచే జరుగుతుంది. మళ్ళీ ఒకసారి అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.